నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో మహారాష్ట్రలో రాజకీయ సమీకరణాలన్నీ కూడా కొంత ఆసక్తికరంగా మారుతున్నాయి. మరీ ముఖ్యంగా అక్కడ రాజకీయాలు ఇప్పుడు అన్ని పార్టీలు కలిసి కొంత రాజకీయ పునరేకీకరణకు కూడా కొంత రంగం సిద్ధమవుతోందా అన్న అనుమానాలకు కొంత తావిస్తుంది. కొద్ది రోజులుగా రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నటువంటి అనూహ్య పరిణామాలు కొంత ఆ వ్యవహారం ఆ నేపథ్యంలోనే కొంత చర్చ ఈ దిశగా జరుగుతుందని చెప్పాలి. సో ఇప్పుడు మహారాష్ట్ర రాజకీయాలు దేశంలోనే కొంత హాట్ టాపిక్గా మారుతుంది. ఎన్నికల తర్వాత సమీకరణాలన్నీ కూడా మారుతూ వస్తూ ఉన్నాయి. బీజేపీ సారథ్యంలో ఉన్నటువంటి అధికార కూటమిగా ఉన్న మహాయుతి చేరువయ్యేందుకు విపక్ష కూటమిగా ఉన్నటువంటి శివసేన ఉద్ధవ్ థాకరే వర్గం కానీ ఎన్సీపీ శరద్ పవార్ వర్గాలు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా వార్తలు సర్వత్రా ఆసక్తిని పెట్టిస్తున్నాయి. సో ఇప్పుడు ఆ పార్టీల నేతలు తాజా వ్యాఖ్యలు ఆ దిశగానే కొంత సంకేతాలన్న అభిప్రాయాలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. గత నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో Congress నేతృత్వంలో విపక్ష పార్టీలుగా ఉన్నటువంటి మహావికాస్ అఘాడీ ముందు పెద్ద ఎత్తున మహాయుతి కూటమి కొంత గెలిచినటువంటి పరిస్థితి, మహావికాస్ అఘాడీ ఘోర ఓటమిని కూడా రుచి చూసినటువంటి సిచ్యువేషన్స్ మహారాష్ట్ర ఎన్నికల్లో మనం చూసాం. సో ఇప్పుడు శివసేనను కొన్నేళ్ల క్రితం నిలువునా చీల్చినటువంటి ఏక్నాథ్ షిండే వర్గం, నేషనలిస్ట్ Congress పార్టీ ఏదైతే ఎన్సీపీ ఉందో నుంచి ఆయన విడిపోయి అజిత్ పవార్ వర్గం మహాయుతి భాగస్వాములుగా బీజేపీతో అధికారం పంచుకుంటూ ఉన్నాయి. సో ఇప్పుడు తామే అసలైనటువంటి పార్టీలు అంటూ కూడా ఇప్పటికే గుర్తింపు కూడా దక్కించుకున్నాయి. అయితే ఇప్పుడు బీజేపీ నేతగా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత షిండే, అజిత్ ఆయన కొంత డిప్యూటీగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి, అంటే వాళ్ళిద్దరు కూడా డిప్యూటీ సీఎంలుగా ఉన్నారు. సో ఇప్పుడు Congress తో కలిసి ఎంవీఏ కూటమిగా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ఉద్ధవ్ సేన, అట్లాగే శరద్ పవార్ సారథ్యంలో ఉన్నటువంటి ఎన్సీపీ భారీ ఓటమితో కొంత కుదేలయ్యాయని చెప్పుకోవాలి. ఒక రకంగా ఉనికి కోసం పోరాడాల్సినటువంటి పరిస్థితి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో రెండు పార్టీలకు కూడా కొంత అభిమానులు, కార్యకర్తల నుంచి కూడా వస్తున్నటువంటి విజ్ఞప్తులు కొంత ఆసక్తిని కలిగిస్తూ ఉన్నాయి. అంటే విడిపోయిన పార్టీలు మళ్ళీ కలిసిపోవాలంటూ గత కొద్ది రోజులుగా వారు గట్టిగా తమ అధినేతలను కోరుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో శివసేన ఏదైతే ఉద్ధవ్ థాకరే వర్గం ఉందో అధికార పత్రిక సామ్నా తమ ప్రత్యర్థి అయినటువంటి ఫడ్నవీస్ను ప్రశంసల్లో ముంతెచ్చడం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అంటే గడ్చిరోలి జిల్లాలో నక్సలిజానికి అంతానికి ఆయన బాగా కృషి చేస్తున్నారని సామ్నా తాజా సంచిక సంపాదకీయంలో పేర్కొన్నటువంటి పరిస్థితి. అంటే గడ్చిరోలిలో పలు అభివృద్ధి పనులకు కూడా సీఎం ఫడ్నవీస్ కొంత శ్రీకారం చుట్టారు. గిరిజన జీవితాల్లో వెలుగులు నింపడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఇక గడ్చిరోలికి నూతన గుర్తింపును ఇవ్వాలని కూడా ఫడ్నవీస్ భావిస్తే సుస్వాగతం అని కూడా చెప్పుకొచ్చింది సామ్నా దినపత్రిక. మరోవైపు నక్సల్స్ ప్రభావిత జిల్లాల్లో నూతన అభివృద్ధి శకానికి కూడా శ్రీకారం చుట్టినటువంటి ఫడ్నవీస్ నిజంగానే ఆయన ప్రశంసలకు అర్హుడు అని కూడా పేర్కొంటూ కూడా వ్యాసం కొనసాగింది. మరోవైపు పార్టీని చీల్చి ప్రస్తుత దుస్థితికి కారణమైనటువంటి షిండే పైన కూడా సంపాదకీయంలో విమర్శలు గుప్పించింది. అయితే ఆయన గతంలో ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో గడ్చిరోలిలో మైనింగ్ లాబీల ప్రయోజనాల పరిరక్షణకే కొంత పని చేశారని కూడా ఆరోపణలు చేసింది. మరోవైపు ఉద్ధవ్ సేన ఉన్నటువంటి బీజేపీకి అనుకూల వైఖరి ప్రదర్శించుతూ ఉండడం కొంత ఆసక్తికరంగా మారుతోంది. గత నెల పదిహేడున అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సీఎం ఫడ్నవీస్ను పార్టీ అధినేత ఉద్ధవ్ థాకరే ప్రత్యేకంగా కలుసుకున్నారు కూడా. సో ఇప్పుడు ఎన్సీపీ ఎవరైతే శరద్ పవార్ వర్గం ఉందో అట్లాగే ఎంపీ సుప్రియా సూలే సైతం ఫడ్నవీస్ను అభినందిస్తున్నారు. సో ఇప్పుడు రాష్ట్ర ప్రగతి కోసం ఆయన మిషన్ మోడ్లో కొంత పని చేస్తున్నారంటూ కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ప్రధాన రాజకీయ ప్రత్యర్థులు బీజేపీ సీఎంను ఇలా ఆకాశాన్ని ఎత్తేస్తాం చూస్తుంటే ఇదేమి యాదృచ్ఛికమేమి కాదన్న అభిప్రాయాలు రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. ఇక ఆ ఎన్డీఏ వైపు చూస్తున్నాయి, అందుకే బహుశా ఇది సంకేతాలుగానే జరుగుతున్నాయి ఇవన్నీ కూడా పరిణామాలంటూ కూడా విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. సో ఇప్పుడు హిందుత్వవాదమే మూల సిద్ధాంతంగా పుట్టుకొచ్చినటువంటి శివసేన రాష్ట్రంలో అధికారం కోసం ఐదేళ్ల క్రితం అనూహ్యంగా తన బద్ద విరోధి Congress తో జత కట్టడం కూడా మనం మొన్న ఎన్నికల్లో చూసాం. అప్పటి నుంచినే పార్టీ పతనం ప్రారంభమైందని కూడా పెద్ద ఎత్తున పరిశీలకులు కొంత విశ్లేషణలు చూసాం. సో ఈ నేపథ్యంలో ఉనికిని కాపాడుకోవడానికి హిందుత్వవాదమైనటువంటి బీజేపీతో స్నేహం తప్పు కాదని ఉద్ధవ్ వర్గం నేతల్లో కొందరు అంటున్నారు. కానీ అది ఆత్మహత్య సదృశ్యమే కాగలదని కూడా మరికొంతమంది అంటున్నారు. సో ఇప్పుడు పార్టీ ఎదుగుదల అవకాశాలు శాశ్వతంగా మూసుకుపోయాయని మరికొందరు వాదనగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎన్డీఏలో చేర్చుకొని ఉద్ధవ్ సేనకు కొంత చేజేతులారా కొత్త ఊపిరి పోసే పని బీజేపీ ఎందుకు చేస్తుందని కూడా కొందరు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఎన్సీపీలో చీలిక నేపథ్యంలో కొన్నేళ్లుగా ఉప్పు నిప్పుగా ఉంటున్నటువంటి బాబాయ్ శరద్ పవార్, అబ్బాయి అజిత్ పవార్ దగ్గర అవుతున్నటువంటి సంకేతాలు కూడా కొద్ది రోజులుగా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. విభేదాలకు స్వస్తి పలికి ఇద్దరు కలిసిపోవాలని అజిత్ తల్లి ఇటీవలే కొంత పిలుపునివ్వడం కూడా మనం చూసాం. సో ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి పని చేయాలని కోరుకుంటున్నటువంటి ఆమె చెప్పినటువంటి నేపథ్యంలో అందుకు తగ్గట్టుగానే డిసెంబర్ పన్నెండున శరద్ పవార్ జన్మదినం సందర్భంగా అజిత్ను ఆయన కలిసి శుభాకాంక్షలు చెప్పారు. దాంతో రెండు ఎన్సీపీలు కలిసిపోతాయంటూ కూడా ఊహాగానాలు మొదలయ్యాయి. ఇక అది త్వరలోనే జరగచ్చని కూడా పవార్ కుటుంబం అభిమానులు కూడా చెప్పుకుంటున్నారు. ఇక శరత్ కొంత తమకు దేవుడని, పవార్ కుటుంబం ఒకటైతే చాలా సంతోషిస్తామంటూ కూడా అజిత్ పవార్ వర్గం కూడా ఎంపీ ప్రఫుల్ పటేల్ కూడా అన్నారు. సో ఇప్పుడు శరత్ తన వర్గానికి అజిత్ పార్టీలోనే కలిపేసే కొంత ఎన్డీఏ గూటికి చేరినా ఆశ్చర్యం లేదని కూడా మరికొందరు అంటున్నారు. సో మొత్తం మీద ఫడ్నవీస్ సీఎం అయిన తర్వాత, బీజేపీ అభ్యర్థి సీఎం అయిన తర్వాత కొంత పరిణామాలు మారుతున్నాయి. మరోవైపు ఫడ్నవీస్కు శరత్ కూతురు సుప్రియా ప్రశంసలు అందులో భాగమేనని కూడా వారు అంటున్నారు. మొత్తం మీద మహారాష్ట్ర రాజకీయాలు అయితే మాత్రం కొంత చాలా హాట్ హాట్గా ఆసక్తిగా రేపుతున్నాయి. మొత్తం మీద ఒకవైపు షిండేకి హ్యాండ్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక శివసేన వర్గానికి అట్లాగే పవార్ వర్గానికి ఎన్డీఏలోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో వీళ్ళు ఇప్పుడు ఎన్డీఏలోనే భాగస్వాములుగా అయ్యే అవకాశం ఉంటుంది. మహాయుతి కూటమిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పాత పార్టీలు అవుట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. For more please watch hashtag.